ఓం శ్రీమాత్రే నమః. అమ్మ దుర్గమ్మ తల్లి తన బిడ్డలని ఆశీర్వదించడానికి వచ్చేసింది. అమ్మ బిడ్డలందరూ ఆయురారోగ్యాలతో, ఐష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో జీవితాన్ని గడపాలని అమ్మ అనుగ్రహిస్తుంది. అమ్మ చల్లని చూపు, అనుగ్రహం ఎల్లప్పుడూ తన బిడ్డలందరిపై ఉంటుంది. అలాగే అమ్మ తన బిడ్డలని కష్టాలు, కన్నీటిలో నుండి బయటికి తీసుకువస్తుంది. అమ్మ జగన్మాత ఆదిపరాశక్తి జగజ్జనని ఈశ్వరి మామాతే మహాకాళి. అమ్మ నీకు కోటి కోటి ప్రణామాలు తల్లి. నీ పాదాలకు కోటి కోటి ప్రణామాలు, నీకు కోటి కోటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము తల్లి. అమ్మ జగన్మాత, అమ్మలగన్న అమ్మ దుర్గమ్మ, ముగ్గురమ్మల ములపుటమ్మ మా దుర్గమ్మ. అమ్మ నీ బిడ్డలందరినీ ఎల్లప్పుడూ కంటికి రెప్పలా కాపాడుతూ చల్లగా చూడు తల్లి. ఎలాంటి ఇబ్బందులు, ఆటంకాలు, ఎలాంటి శత్రుబాధ ఏది లేకుండా అందరినీ సుఖమయమైన జీవితాన్ని గడిపేలా ఆశీర్వదించి అనుగ్రహించు అమ్మ జగన్మాత. అమ్మ తన బిడ్డలందరినీ చల్లగా ఉండమని ఆశీర్వదిస్తుంది. అమ్మ ఎల్లప్పుడూ తన బిడ్డలకి తోడుగా ఉంటుంది. సరేనా అండి? అలాగే నేను ఈరోజు మీకు మాట్లాడడానికి ఒక చిన్న విషయం మాట్లాడడానికి వచ్చానండి. ఏం లేదండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, వీడియోస్ని లైక్ చేసి, అమ్మకు ధన్యవాదాలు తెలుపుకుంటూ కామెంట్ చేసే వాళ్ళందరి కోసం ఒక చిన్న నాలా నా సైడ్ నుంచి ఒక చిన్న ఇది చేయాలనుకుంటున్నానండి. అంటే ఉడత సహాయం టైప్ అండి, అంతే. అంతకన్నా ఏమి నేనేం పెద్ద సహాయం చేసే ఇది కాదు. ఏం లేదండి, మన సబ్స్క్రైబర్స్కు చాలామంది కొన్ని బాధలో, కష్టాలలో వాటిలో ఉన్నారు. వాళ్ళందరికీ నేను ఒక చిన్నపాటి ఇది చేయాలనుకుంటున్నాను. నేను చేసుకునే నిత్య పూజలో వారి యొక్క బాధలని, కష్టాలని అమ్మ పాదాల చెంత పెట్టి వాటిని తీర్చమని తల్లిని వేడుకుంటాను. అలాగే మీరు కూడా, నేను చేసేది చాలా చిన్నపాటి, మీరు కూడా తల్లిని నమ్మి తల్లిపై నమ్మకం ఉంచి సదా నిత్యం నిత్య దీపారాధన చేసుకుంటూ మీరు అమ్మని వేడుకుంటే అమ్మ ఖచ్చితంగా చేస్తుంది. మీరు చేసేదానికి నా నా యొక్క చిన్నపాటి ప్రయత్నం ఇది. నేను మీ పేరు మీ పేరుతో మీ ఫుల్ నేమ్ పెట్టండి కామెంట్లో. మీ ఫుల్ నేమ్ పెట్టి మీ మనసులో మీ బాధ ఏంటిదో మీరు రాసుకోండి, కానీ మీ ఫుల్ పేరు పెట్టండి. పెడితే నేను ఆరాధించుకునే సమయంలో, అమ్మని నేను ఆరాధించుకునే సమయంలో మీ పేరు చెప్పి అమ్మ వారికి ఉన్న బాధని, దుఃఖాన్ని, వారిలో వారు ఏదైతే భరిస్తున్నారో, ఏం భరిస్తున్నారో నీకు తెలుసు, వాళ్ళ మనసుకు తెలుసు తల్లి. కాబట్టి మీరు ఆ వారి యొక్క కష్టాన్ని వాటిని దూరం చేసి వాళ్ళకి సంతోషాన్ని అనుగ్రహించు తల్లి అని తల్లిని వేడుకుంటాను. కాబట్టి మీరు మీ యొక్క పూర్తి పేరు పెట్టండి. అలాగే ప్రతి వీడియోని చూస్తూ లైక్ చేస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తున్న పద్మ గారండి, మీరు కొన్ని చిన్న అంటే మీకు ఏ బాధ ఉందో ఏంటో నాకు తెలియదు. అలా పద్మ గారు మీ పూర్తి పేరు పెట్టండి. ఇలా చాలామంది ఉన్నారండి. నాకు ఇంకా పేర్లు సరిగా గుర్తుకు రావట్లేదు. మీ పేర్లు పూర్తి పేర్లు కామెంట్లో పెడితే నేను ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి షేర్ చేసి అమ్మకి ఖచ్చితంగా మెయిన్ అమ్మకి ధన్యవాదాలు తెలుపుకుంటూ కమెంట్లో జై దుర్గా అని రాసి మీ పూర్తి పేరు పెట్టిన వారికి నేను నేను పూజా సమయంలో అమ్మ పాదాలు పట్టుకొని మీరు మనసులో మీరే వేడుకోవాలండి. మీరు ఏమనుకుంటున్నారు, మీ బాధ మీ దుఃఖం ఏదుందో అది మీరు అమ్మకు చెప్పుకోండి. అది మీరు అమ్మకు చెప్పుకోండి. అలా మీరు అటువైపు నుండి మీ సైడు నుంచి మీ దగ్గర నుండి మీరు అమ్మని వేడుకుంటూ ఉంటే ఇక్కడ నేను కూడా అమ్మని అమ్మ యొక్క పాదాలు పట్టుకొని అమ్మ వారి యొక్క కోరిక అయినా ఏదైనా వారున్న కష్టం నుంచి అయినా దుఃఖం నుంచి అయినా వారికి ఏది కావాలో అది అనుగ్రహించమని నేను తల్లిని ఇక్కడ నుండి వేడుకుంటానండి. అమ్మ మీ మీ యొక్క మీరు ఏదైతే అనుకుంటున్నారో అది మీకు అనుగ్రహించాలని తల్లిని తల్లి యొక్క పాదాలు పట్టుకుని నేను వేడుకుంటాను. కానీ మీరు మాత్రం ఖచ్చితంగా మీ పూర్తి పేరుని మాత్రం కామెంట్లో పెట్టండి. అప్పుడే నేను మీ పేరుతో అమ్మకి పూజ చేసుకొని అమ్మని వేడుకోగలుగుతాను. జై దుర్గా, జై జై దుర్గా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.